నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే ఒక అందమైన నినాదాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆచరణలో పేదల ఆశలను వమ్ము చేస్తూ ఇళ్ల నిర్మాణ పథకాన్ని కాగితాలకే పరిమితం చేశాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు అధికారంలోకి వచ్చి మూడున్నర సంవత్సర కాలమైంది, ఎన్ని ఇల్లు నిర్మించావు? నీ మేనిఫెస్టోలో చెప్పిన ఇల్లు ఇరవై ఐదు లక్షలైతే నువ్వు మళ్ళీ రెండు దశల్లో యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఇల్లు కట్టించి ఇస్తానన్నవే జగన్ రెడ్డి. ఇంత అందమైన భాషలు చేసి మోసకారి మాటలు చెప్పి వాస్తవంగా మూడున్నర సంవత్సరాల్లో నువ్వు కట్టిన ఇల్లు తొంభై ఆరు వేలు అయితే అందులో మేము నిర్మాణాలు ప్రారంభించినవే యాభై వేల పైచిలకు ఇల్లున్నాయే. అంటే యాభై వేల ఇల్లు కూడా కట్టని నువ్వు ఇరవై ఎనిమిది లక్షల మంది పేదల సొంత ఇంటి కలను ఎట్లా నెరవేరుస్తావు? నువ్వు కట్టే ఇల్లు భూమి మీద ఉంటాయా, ఆకాశంలో ఉంటాయా, లేకపోతే సముద్రం గర్భంలో ఉంటాయా? ఎక్కడ ఇల్లు నిర్మిస్తావో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే పేదలకు సమాధానం చెప్పమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలని సంకల్పించి దాన్ని ఆచరణ రూపం ఇచ్చి ప్రతి పేదవాడికి సొంత ఇంటి నిర్మాణానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన మహనీయుడు మహానుభావుడు నందమూరి తారక రామారావు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల పక్కా ఇళ్ల నిర్మాణ పథకాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో గ్రామీణ హౌసింగ్ పథకం కిందనే మరి దాదాపు పదకొండు లక్షల మంది పేదలకు సొంత ఇంటి కలను నెరవేర్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. ఒక సంవత్సరం లక్ష ఇల్లు, మరో సంవత్సరం మూడు లక్షల ఇల్లు, ఆఖరిలో నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని, ఈ గృహ ప్రవేశాలను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండగలాగా జరిపి పేదవాడి సొంత ఇంటి కలను నిజం చేశాం. పేదలకు శాశ్వతమైన గూడు కల్పించగలిగినాం. అది చంద్రబాబు నాయుడు గారి పాలనా సామర్థ్యం, పేదల పట్ల ఆయనకున్న బాధ్యత, చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నా. నువ్వు పేదల వ్యతిరేకి, నువ్వు బడుగు బలహీన వర్గాలకు ద్రోహం చేస్తున్న వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి. కాబట్టే నీ నినాదం, నీ విధానం అన్నీ కూడా కాగితాల్లో అందమైన మాటల్లో ఉన్నాయి తప్ప ఆచరణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణ పథకం ఒక కుంభకోణాలమయంగా, అట్లాగే పేదల ఆశలు ఈడేరని ఒక కలగా మిగిలిపోతా ఉంది. ఆ రకంగా నువ్వు పేదల వ్యతిరేకిగా, పేదలకు అన్యాయం చేస్తున్న వ్యక్తిగా, ఒక దుర్మార్గుడిగా, ఒక ద్రోహిగా, నయవంచకుడిగా మిగిలిపోతావు జగన్మోహన్ రెడ్డి. మూడున్నర సంవత్సరాల కాలంలో చేయలేనిది ఒకటిన్నర సంవత్సరంలో చేయలేవు. కాబట్టే ఈ పేదల ఇళ్ల నిర్మాణం జరగాలన్నా, మళ్ళీ ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరాలన్నా చంద్రబాబు నాయుడు గారు రాజ్యం రావాలా, పేదల ప్రభుత్వం రావాలా. దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రజానికమంతా కూడా సిద్ధం కావాలని నేను రెండు చేతులెత్తి వినమ్రంగా అందరి పేదలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా.